కొంతమంది పాస్టర్లు నాతో కలిసి సేవ చేస్తానని వస్తారు. నాకు తెలుసు వాళ్ళు ఉండరు నాతో. నాకు నా పిల్లల మీద నమ్మకం ఎక్కువ ఉంటుంది, నా పిల్లల మీద నమ్మకం ఎక్కువ ఉంటుంది. బయట నుంచి వచ్చి జాయిన్ అయిన వాళ్ళ మీద కొంచెం డౌటే నాకు. అంటే కొంతమంది ఉంటారులే, నమ్మకంగా ఉంటారు, కొంతమంది ఉండరు, వాళ్ళు గ్యారంటీ లేని సరుకు అది. కొంతమంది అడుగుతారు, అన్న మేము బోర్డు మారుస్తాం, తండ్రి సన్నిధిని పెడతామని. నీకు నీ బోర్డు దండం. ఇప్పుడు బోర్డులు గోలు ఎవడికి కావాలరా నాయన? ముందు మారు మనసు పొంది నువ్వు కరెక్ట్గా నిలబడి నాలుగు ఆత్మల్ని సంపాదించి ఏసై చేతికి అప్పచెప్పయ్యా, నీకు నీ బోర్డుకో దండం అని చెబుతాను నేను. ఒక్కొక్కళ్ళు అట్టుగా ఎగిరెగిరి మారుస్తారు, నమ్మలేను నేను. నేను ఏదన్నా ఆధారపడితే నా పిల్లల మీద ఆధారపడతా, ఎందుకంటే కృతజ్ఞత అనేది వారి నుంచి చూడాలని ఇష్టపడతాను నేను. ఫస్ట్ నుంచి నేర్పించి, బోధించి, పెంచి, పెద్ద చేసి వాళ్ళకి రెక్కలు తెచ్చి వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళకి బోధించే స్థాయికి తెచ్చినందున వారి పట్ల నాకు ఎదురు చూపు ఉంటుంది, వాళ్ళ మీద మాత్రం ఒక నమ్మకం ఉంటుంది, కృతజ్ఞత కలిగి ఉంటారని.